Welcome to our channel. Somavati Amavasya రాబోతుంది. సోమవతి అమావాస్య రోజు మీ రాశి ప్రకారం ఏ వస్తువులు దానం చేస్తే మంచిదో తెలుసుకుందాం. సోమవతి అమావాస్య రోజు స్నానం చేయడం, దానం చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. సోమవతి అమావాస్య రోజు దానం చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోయి పూర్వీకుల సంతృప్తి చెందుతారని ఒక నమ్మకం. ఈరోజు దానం చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. ఈ రోజున దానం చేయటం వలన దేవతలు సంతోషి సంతోషిస్తారని, ఆశీర్వదిస్తారని కూడా ఆశీర్వదిస్తారని ఒక విశ్వాసం. హిందూ మతంలో అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పోలాల అమావాస్య రోజున పితృతర్పణం, శ్రాద్ధకర్మలు నిర్వహించడం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈసారి శ్రావణ మాసంలో చివరి రోజు అమావాస్య సోమవారము రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. ఈ యొక్క అమావాస్య సోమవారం వస్తుంది కనుక ఈ పోలాల అమావాస్యను సోమవతి అమావాస్యను కూడా అంటారు. అన్ని అమావాస్యల్లో సోమవతి అమావాస్య చాలా ప్ర- ప్రత్యేకమైనది. సోమవతి అమావాస్య రోజు స్నానం, దానంతో పాటుగా పితృతర్పణం కూడా చేస్తారు. ఈ రోజున పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. సోమవతి అమావాస్య రోజున పూర్వీకుల తర్పణం, శ్రాద్ధ కర్మ నిర్వహించడం వలన పూర్వీకులు సంతోషిస్తారు, తమ వారిపై ఆశీర్వాదాలు కురిపిస్తారని, ఫలితం దక్కుతుందని, శాంతి శ్రేయస్సు పొందుతారని, మత విశ్వాసం, సంతానం ఆయుస్సు పెరుగుతుందని, పూర్వీకులు సంతృప్తి చెందుతారని తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సోమవతి అమావాస్య రోజు చేసే దానానికి ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క అమావాస్య రోజున స్నానం చేయటం, దానం చేయటం కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య రోజు దానం చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోయి పూర్వీకులు సంతృప్తి చెందుతారని నమ్మకం. ఈరోజు దానం చేయటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, పాపాలు నశించి మోక్షం దక్కుతుంది. ఈ రోజున దానం చేయటం వల్ల దేవతలు సంతోషిస్తారు, ఆశీర్వదిస్తారని విశ్వాసం. అలాగే ఈరోజు దానం చేయటం ద్వారా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సోమవతి అమావాస్య రోజున వ్యక్తులు తమ రాశుల ప్రకారం కొన్ని రకాల వస్తువులు దానం చేయటం వలన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రోజున మీ రాశి ప్రకారం ఏ వస్తువులు దానం చేయాలో చూద్దాం. మేషరాశి వారు ఈ యొక్క పొలాల అమావాస్య లేదా సోమవతి అమావాస్య రోజున మేషరాశి వారు బెల్లం, గోధుమలు, ఆహార ధాన్యాలు దానం చేయాలి. వృషభ రాశి వారు నెయ్యి, నువ్వులు, వెండితో చేసిన వస్తువులు దానం చేయాలి. మిథున రాశి వారు ఈ రాశికి చెందిన వ్యక్తులు సోమవతి అమావాస్య తిథి రోజున పచ్చిశనగలు దానం చేయాలి. కర్కాటక రాశి వారు ముత్యాలు, తెల్లని వస్త్రాలు, పాలు దానం చేయాలి. సింహరాశి వారి యొక్క అమావాస్య నాడు బంగారు ఆభరణాలు, వస్త్రాలు అన్నదానం చేయటం ఉత్తమం. కన్యారాశి వారి యొక్క సోమవతి అమావాస్య రోజు నెయ్యి, నూనె, ఆహార ధాన్యం దానం చేయాలి. తులారాశి వారు సోమవతి అమావాస్య రోజు పాలు, నెయ్యి, బంగారు లోహంతో చేసిన వస్తువులు దానం చేయాలి. వృశ్చిక రాశి వారి యొక్క అమావాస్య నాడు ఆవు పాలు, ఎరుపు రంగు బట్టలు దానం చేయాలి. ధనుసు రాశి వారు ఈ యొక్క అమావాస్య నాడు చెందిన వ్యక్తులు బంగారం, వెండి లోహంతో చేసిన ఆహారాన్ని, వస్తువులను దానం చేయాలి. మకర రాశి వారు సోమవతి అమావాస్య నాడు నవధాన్యాలు, గుర్రాన్ని దానం చేయాలి. కుంభరాశి వారు అమావాస్య రోజు నెయ్యి దానం చేయాలి. మీనరాశి వారు నెయ్యి, ఏదైనా బంగారు వస్తువు దానం చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.